ఎన్ని ప్రకటనలు చేసినను, ఎంత చాటించినను ప్రయోజనము రవ్వంతైనను కనిపించటం లేదు. నేను ప్రకటన చేసి ఆరు మాసములు కావచ్చుచున్నది. ఇంతవరకు ఆ మాయల పకీరు మాయాజూతముతో నా పట్టణము చుట్టూ తిరిగాడుచున్న ఆ మాయా వజ్రమును చంపుటకు ఒక్కడైనను వీరుడు కనిపించలేదే. ఆ పులి దురంతంలో నానాటికి మితిమీరిపోవచ్చున్నది. నా రాజ్యంలోని ప్రజలు ఆవేదనతో ఆక్రందనకు గురి అవుతున్నారు. ఆ పులిని చంపిన వీరులకు నా రాజ్యములోని అర్ధరాజ్యమును నా కుమార్తెను సమర్పింతునని ప్రతిజ్ఞ చేసి చాటించితిని. నా ప్రతిజ్ఞ నెరవేరినని ఆశ నానాటికి సన్నగిల్లుచున్నది. నా రాజ్యంలోని ప్రజలు ఆవేదనతో ఆక్రందనకు గురవుతున్నారు. ఇప్పుడు నాకు ఏ దారినూ కనిపించటలేదే. ఇంత వైశాల్య సంపద నొసగుతున్నా నా రాజ్యములో పులిని చంపగలుగు వీరుడు ఒక్కడైన లేని వింత ఏమి? పాడుబడిపోయనేమి ఈ భరత భూమి? ఆ ఆ
ప్రభు, ఎవరో పులి చంపిన వీడట తమ దర్శనార్థమై వేచి ఉన్నాడు.
ఆ పులిని చంపిన వీరుడా?
తక్షణమే తోడుకుని రమ్ము. ఆహా, ఏమీ నా భాగ్యము! నా రాజకుమారి ధన్యులు ధన్యమైనది కదా. ఏమిది నాదు భాగ్యమనరే, పులిపీచమడం పగల్లువాడే మైత భవనైక దురందరుడే గుదెంచే ఏ నోములు నోచినాడనో అనంత బలాఢ్యుడ కండు అల్లుడై మురిపమును తీర్చి కుమారిని గైకొనవచనే. ఆ ఆ ఆ ఆ పులిని చంపిన వీడు సుక్షత్రుడై ఉండవలేను.
నమస్కారం అండి. ఆ పులిని చంపిన వీరుడు మనమే. తిప్పడు తిప్పరాజు పెప్పు అండి. పులిని చంపింది మనమే మరే.
పులిని చంపిన వీరుడు నీవా? నీవా?
ఏంటి ఏంటి మహారాజా వారికి మడతలకు వచ్చినట్టుంది కోపం. నీ వా ఓహో రాజుగారు, రాజు కూతురు కాబోయే మొగుణ్ణి, పులిని చంపిన మొగుణ్ణి నన్ను పట్టుకొని నీ వా అట్లా ఏటచ్చడం చంపిస్తారు. మహారాజు గారు మాట ఖరారు ఉండాలా. చంపిండంటే చంపిండు, తెచ్చిండంటే తెచ్చిండు. తిప్పరాజు ప్రభు అది మరే.
ఇదేదో మాయాజూదంగా ఉన్నది. ఒక చాకలవాడిని పులిని చంపితే ఇది.
మంగళవాడేమి గుండు గీకుటే ఒకటే ఉంది. ఏ సాకలు మనుషులు కాదా? మహర్తున్న పోతులా? ఓహో రాజుగారు మాట ఖరారు ఉండాలి. వాడు సాకలోడేమి, మంగళోడేమి, కమ్మరోడేమి, తలోడేమి, గల్లోడేమి, ముదిరాజేమి, గొల్లోడేమి, ఎవడైతేమి చంపిండంటే చంపిండు, తెచ్చిండంటే తెచ్చిండు. ఆనవికాలు చూసుకొని అమ్మాయినిచ్చి పెర్రం చేస్తావా, అర్ధరాజుకి ఇస్తావా? ఏంటి ఎవరు?
తిప్ప, నీవు ఆ పులిని ఎక్కడ చంపితివి? ఎట్లు చంపితివి?
చదువుకున్నట్టుకంటే సాకలు ఇప్పుడు వచ్చిండు దారి. ఆ మహారాజా ఇప్పుడు చెప్తా ఇనుకో.
వివరంగా చెబుతాను ఇనుకోవయ్యా, నేను అబద్ధాలు చెప్పనయ్య పులి మావయ్యా. ఊరూరి గుడ్డలన్నీ ఏరేరి మూట కట్టే, ఊరూరి గుడ్డలన్నీ ఏరేరి మూట కట్టి గాడిద మీద గాడిదెక్కి వంకతోటి వెళుతుంటే, దారి డొంకలోన పులి మామయ్య, నేను నక్క కొమ్ము దొక్కినాను పులి మామయ్య. పురుగులెంట పోతుంటే నన్ను చూసి పెద్ద పులే, పురుగులెంట పోతుంటే నన్ను చూసి పెద్ద పులి ఉరికినాది పులి మామయ్య. అంగల కర్రతో నేను వెనకాపడగా. అప్పుడు ఆ పెద్ద పులి నన్ను చూసి వాండ్ర పెట్టే, అప్పుడు ఆ పెద్ద పులి నన్ను చూసి వాండ్ర పెట్టే, అంగల కర్రతో దాన్ని డొక్కలోన పొడిచాను. అంగల కర్రతో దాన్ని డొక్కలోన పొడిచాను. ఎవరు పులి వరంగా చెబుతాను పులి మామయ్య, అబద్ధాలు చెప్పనయ్య పులి. అది మహారాజా, ఊళ్ళో గుడ్డలని తీసుకొని గాడిద మీద వేసుకొని డంకలంగా పోతున్నా. నా యాల్దే ఇక నన్ను చూసి రానే వచ్చిన సాకలి ఈ నన్ను బతకనీడు అనుకొని అదొరక నేనొరక, అదొరక నేనొరక, అదొరక నేను సాసి పంగల కథం డొక్క ఒక్క నిమిషం.
తిప్ప
నా యాల్ది ఎర్రం తిరిగి కనపడదే. సాకిరేవు బండ మీద కోక ఉతుకు ఉతికినట్టు, సాకిరేవు బండ మీద కోకలెత్తి ఉతికినట్టు, కోక బట్టి పెద్ద పులి. దీంతో దాని పీడ ఎరగడైపోయింది. దాని అవివేకాలు పోసుకొని వచ్చా.
తిప్ప, అయితే పులిని చంపిన ఆనవాలేవి?
అట్ట అడుగు మహారాజా, నువ్వు అట్ట అడగాలి కానీ అంత ఇప్పి చెప్పను. సాగలు అంటే మామూలు అనుకున్నా.
తోక చెవులు.
తిప్ప ఏమిటి తోక చెవులా?
ఆ! అవును, తోక.
నా ముందే ప్రయాసం నడుతున్నావా?
పర్యాసకాల. ఓహో ప్రభులోరు, మాట ఖరారు ఉండాలా? వెనకట మాట మీద రావణాసురుడు చంద్రమతి నడి బజార్ అన్ని పారమోకలే.
ఛీ!
ప్రతాపరుద్రుడైన వడదొంగలు ఎత్తపోతే ఆ ఓరుగల్లు కోట మీద మా సాకుడు కదా రాజ్యం వెళ్ళింది. అంటే నేనేమో పనికి మాలునా దాని అయ్యే ఉన్నాయి మరి, అయ్యే తెచ్చిన
ఛీ! వాచాలురా, పులిని చంపిన వాడు గోళ్ళు కొరలు తేలని కదా మా ప్రకటన.
కావచ్చు, నేను కాదన్నా. గోర్లు కోకలు కొన్ని ఇట్టుకుంటాయి, తోక చెవులు ఇంకొన్ని ఇట్టుకుంటాయి. మరి అది అది ఆడాటికేమో గోర్లు కోళ్ళు ఉంటాయి పెబులోరు, మగదానికేమో తోక చెవులు ఉంటాయి. అది మగదేమో నువ్వు మా చూసినట్టు చేపలు వేసుకుని ఇంట్లో పడింది కాక ఒళ్ళంతా డొంకపోయేట్టు డొంకలు పడి చంపి తీసుకొస్తే వాబ్బో ఏం కోపం వస్తుంది.
చాలించు నీ అతి ప్రసంగం.
ఈ అన్ని కలవా బిడ్డనిచ్చి పెళ్లి చేస్తావా, అర్ధరాజు చేస్తావా, అవతల పన్నెండు బట్టలు ఉతకాలి. నీ నువ్వేందా ఇచ్చేది?
ఛీ! తిక్కల ఇట్లనే పిచ్చివాడు వాడితివో ఈ క్షణమే నిన్ను బంధించి కారగృహంలో కూడు నేను లేకుండా చంపివేయగలను. ఎవరెక్కడ? అవునా, నిజమేనా? పులిని చంపిన వాడు ఈ రజకుడేనా? అవునా? నిక్కువమేనా ఈ రజక వృత్తాంతము నాలుడే అవునా? ఈ నా ప్రతిజ్ఞా ఫలంబు ఈనాడు దరిచేరి పత్రి అయి ఎంత గుడ్డలు మోయగా. అవునా, నా సుత పూర్వకర్మము పరీక్ష ఏమి ఊహింపగా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
పిల్లనిచ్చి పెళ్లి చేస్తావా ఏమే పన్నెండు బట్టలు అవతల మా కర్రం కర్మ పెళ్లి చేస్తావా?
ప్రభు, ఎవరో పులి చంపిన రాకుమారుడట తమ దర్శనార్థమై వేచి ఉన్నాడు ప్రభు.
ఏమిటి రాజకుమారుడా? తక్షణమే తోడుకుంటాము.
అసలు వాడెవడో నేను చెప్పొచ్చా మళ్ళా వాడినకు అవతల గుడలు.
ఉండు మహాప్రభు. స్వస్తి నిరంతర విశ్వ సువిశాల మహోజ్వల రాజ రక్షణ. ప్రస్తుత పుణ్య భారత ధర నరనాయక పూజ పాద. స్వస్థ సుమోజ్వల మంజుల మాధురి మరంద స్థిమితాంతరంగ మహితా పులిరాజ జయోస్తు నీకు. ఆ ఆ.
వేం చేయము రాజకుమార, వేం చేయము? పులిని చంపిన వీరుడు నీవేనా?
ప్రభు, మీరు ప్రకటించినట్టు ఆ పెద్ద పులిని చంపి దాని ఆనవాలుగా దాని కూరల దూరం తెచ్చిచ్చాను. పరిగ్రహింపుడు.
పులి గోరులు నిజమే. శబాష్ శబాష్ రాజకుమార, శబాష్. నా ప్రతిజ్ఞను సర్వాలంకారంగా నెరవేర్చితివి. రాజద్రోహి, నీచుడా, నా ముందే పర్యాసం వాడుతుంది కదూ. ఎవరికిడా ఈ దుర్మార్గం తీసుకెళ్లి మన కారాగృహంలో బంధించి వీడికి కూడు నీరు లేకుండా చేయించగలడు.
మహారాజా మహారాజా రచిందని రచింది మన తిక్కల సాకలం ఉండా అనుకుని ఏదో అంత రాజ్యం ఇస్తారు కదా, అమ్మాయి మొర్ర ఇస్తారు కదా, బుద్ధి తక్కువ లచ్చి గాడిద దాది నా మాట ఇంతకాడు చిన్న రాజా మహారాజా ప్రభు అయ్యా నేనయ్యా నీవు కొద్దిగా రచించి
తీసుకెళ్ళడు. ఛీ, దుర్మార్గుడా, నీచుడా, నా రాజ్యాంగంలో అవమానింప తలపెట్టింది కదూ. మేమిప్పుడు ధర్మంకు బద్ధులమై
ప్రభు, ఇతను
ధర్మంకు బద్ధులమై నా రాజకుమారుని ఒక చాకలి వానితో కన్ కాపురం చేయవలసి వచ్చిన కన్నీరు కార్చుచుంటిమి. రాజద్రోహి వాచాల్య, నా ముందే పర్యాసం వాడి నా రాజ్యాంగం అవమానింప తలపెట్టింది కదూ. ఈ రోజు నీ చావు మూడింద్రా.
ప్రభు
వీడిని తీసుకెళ్లి కారాగృహంలో బంధించండి. ఛీ, నీ ముఖం నాకు చూపించకు, వెళ్ళా.
ప్రభు ఇతను అమాయకుడు ఉన్నాడు, మందలించి పంపివేడు.
ఛీ, కోతి వెధవ, ఇంకా ఇక్కడ నిలబడి వెళ్ళా.
వెంకటేశ్వర నాకు తిరుపతి వెంకటేశ్వర దొరా నిన్నే దిక్కని ముక్కినానురా ఎదరా.
అయ్యా మహారాజు నువ్వే వెళ్ళిపోయా.
నాయనా బాలవతి, నీ ప్రతాపమైన మాకును ఆనందాన్నం కలుగుతున్నది. నిన్ను గాయించి నిన్ను కన్న కృతార్థులైన జనని జనకులు ఎవరో మాకు నీ కుతూహలమవుతున్నది. ఎవ్వరు నీవు, ఎవ్వరు నీవు, ఏ దిశలనందు పవిత్రముండు, నిన్నిన్నిది పుత్రగా పరిచి ఎంతయు ధన్యతగా జిమించే. ఎవ్వరు నిన్ను గన్న జనయిత్రి మా పరిపూత జన్మ, నాకింటిది అల్లుడై తనరే ఎవ్వరి ఓచింపు బాలక.
ప్రభు, పానుగంటి మయ దివాకరుడో పార్వతీశ్వరుడు నన్ను గన్న తండ్రి, మంజుల గుణరాశి నాగమ్మ మాతృదేవి. బాలవతి నా పేరును బాలవర్ధి నా పేరును బరుగువాడా.
బాలవతి, పానుగంటి వీరవంశం ఉద్భవించిన మరోపు మలకబా. బాలవర్ధి, నా కుమారి జీవితం ధన్యమైనది. నీకు మా అల్లుడు అదృష్టమే కాని మా ఇంకేమైనా కాదు.
ప్రభు, నాకు ఒక చిన్న కోరిక ఉన్నది, నెరవేర్చాలని ఆశ పొడుముతున్నది.
తప్పక నెరవేర్చదు నాయన. చెప్పు నాయన.
ప్రభు, ఏమి లేదు, ఈ సమీపంలో ఉన్న నాగలగట్టు మీద ఆని కోటలో నా తల్లిదండ్రులు బంధింపబడి ఉన్నారు. వారిని ఎలాగైనా బంధ విముక్తులు చేసి కానీ మళ్ళీ పానుగంటిపురంలో ప్రవేశించనని శపథం చేసి మరీ బయలుదేరుతుంది. కనిపించిన తల్లిదండ్రులు చెరసాల్లో వేడుస్తుంటే ఇక్కడ మీ కూతురిని వివాహం చేసుకొని సుఖంగా ఉండుట క్షత్రియ ధర్మం కాదు. జననిను తండ్రిను బంధ విముక్తులుగా దల్ప ప్రయాణితో కామన వీడే మోచుండనై మాతాతంద్రులతో కూడి వస్తున్నా. అప్పుడే బంధువాత ఉప్పంగా నీ తనయను పెళ్లి ఆడి పానుగల్లే వదు. ఓ ధరాధిరోత్తమా,
బాలవర్ధి, నీ చరిత్ర మీద నాకును జాలి కూడా కలుగుతున్నది. నీ కావలసినచో మన రాజ్యముందరి సర్వసైన్యమును సహాయంగా కొనిపమ్ము. ప్రతిదమగు నీదు శూరతా ప్రభావంబు అతుల నందుదా బోధిలోదచే మమ్ము ఇంకా మీమును మా రాజ్యమెల్ల నీకే అంకితమ్మోయి అల్లుడా అనితోనే ఇంకా ఆ, ఆ,
మామగారు, వచ్చిన వజ్రేశ్వ పెద్ద అన్న సూక్తి మీకు తెలియనిది కాదు. మాయల పకీరు మాయాజాలం కింద యమ కింకరులైన పానుగంటి వీరులే రాళ్ళుగా మారిపోయినారు. కానీ వానిని మోసంతోనే చంపబడినాను.
బాలవర్ధి, నీ బుద్ధి కుశలమైన మాకును గర్వం కూడా కలుగుతున్నది. అట్లే పోయిరము, క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగిరము.
ప్రభు, మోసముతోడనా జనని తదీయ దుర్మార్గుడు చేత సంతాపము చెంది చిక్కినది. ధనములో దర్పములో బెటాలియను వీసముగాని వారి అడా మోసముతోడనే వానిని చంపబోడినాడా ధరాధిరోత్తమా.
ప్రభు బాలవర్ధి, అట్లే పోయిరము. పతిదేవి పూజ ఆ పరతంత్ర చరితలు గావించడి పకీరు గర్వమనిచి ఆదర్శమైతమై అలరారు నీ పుత్ర ధర్మ కథానికి ధరణి దాటి కటిక చీకటి కార కన్నీరుగాచ్చడి నాగమ్మ తల్లికి నవ్వు గొలిపి వీరమంగళ ఘోషణోపేతుడువై కటిక చీకటి కార కన్నీరుగా చుట్టి విజయమంగళ ఘోషణోపేతుడవై అఖిల సేనలతో ఇటు దరిదెంచి విజయలక్ష్మితో పాటు మా విజయలక్ష్మిని పాణిని గ్రహించి శుభములు బడియమయ్యా. ఆ ఆ ఆ
మామగారు, నన్ను దీవించి దీవించి పంపుము.
విజయస్తు అజయుడు తిరిగి రమ్ము. ఆ విజయంతో పాటు నా కుమార్తె నీ భార్య స్వీకరించమని.
అల్లో మల్లెలో మల్లెలో హై! అల్లో మల్లెలు అల్లో మల్లెలు రసికులారా రారండో ప్రియురాలలిగిన ప్రేమికులారా రసికులారా రారండో ప్రియురాలలిగిన ప్రేమికులారా రారవో కొనండవో రారవో కొనండవో రారవో కొనండవో అల్లో మల్లెలు అల్లో మల్లెలు బంగారు రేకులు తల్ల తల్లలాడే మొగలి రేకులే బంగారు రేకులు తల్ల తల్లలాడే మొగలి రేకులే రారవో కొనండవో రారవో కొనండవో రారవో కొనండవో అల్లో మల్లెలు అల్లో మల్లెలు రారవో కొనండవో.
కైలాస హిమగిరి శంకర కలికాలము జరా ఒకసారి మోము చూపించరా. ఓ కైలాస హిమగిరి శంకర కలికాలము చరా ఒకసారి మోము చూపించరా. చంద్రమౌళి శిఖ పద్మశాలి చంద్ర కిరణాల తేజో విహారీ. చంద్రమౌళి శిఖ పద్మశాలి చంద్ర కిరణాల తేజో విహారీ. వందమాని లింగధారి, వందమాని లింగధారి, శరణు శరణు శరణంటి నీవే కలికాలము చరా ఒకసారి మోము చూపించరా. ఓ కైలాస హిమగిరి శంకరా కలికాలము చరా ఒకసారి మోము చూపించరా. ఎండి కొండ వాస నివాస వెలుగు నింపగరా మహేశ. ఎండి కొండ వాస నివాస వెలుగు నింపగరా మహేశ. అర్ధనారి లింగధారి, అర్ధనారి లింగధారి, శరణు శరణు శరణంటి నీవే కలికాలము చరా ఒకసారి మోము చూపించరా. ఓ కైలాస హిమగిరి శంకరా కలికాలము చరా ఒకసారి మోము చూపించరా.